బాబాయ్ ఒక్క నిమిషం. ఇవాల్టి రోజున మనతో సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మూడవ రోజు కొంతమంది సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
సింగంపల్లి శివప్రసాదరావు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో ఉన్నారు?
పార్టీ ఆవిర్భావం నుంచి మేము తెలుగుదేశంలో ఉన్నాం.
అంటే బిజివేముల వీరారెడ్డి గారి దగ్గర నుంచి.
బిజివేముల వీరారెడ్డి దగ్గర నుంచి మేము ఉన్నాం కంటిన్యూస్.
ఇవాల్టి రోజున ఏంటి సార్, ఎందుకు వచ్చారు మీరు ఈ యొక్క కార్యక్రమానికి? అసలు ఏంటి సార్ ఈ కార్యక్రమం?
జగన్ జగన్ చేసినటువంటి యొక్క పరిపాలన బాగా అన్యాయంగా జరిగింది కాబట్టి ఇప్పటికైనా ప్రజలు తెలుసుకొని ఈ పరిపాలన బాగుంది, ఆ పరిపాలన బాగుందని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రజల యొక్క ఈ సంవత్సర కాలంలో మేము చేసినటువంటి చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చేసినటువంటి యొక్క సుపరిపాలనతో ఎంతమందికి లబ్ధి చెందింది, ఎంతమందికి లబ్ధి చెందలేదు, లబ్ధి చెందిన వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, పెద్దవాళ్ళు పిల్లగాళ్ళు అందరికీ కూడా కలుసుకొని తర్వాత తల్లికి వందనం కానీ, తర్వాత పోతే ఆర్టీసీ బస్సులో ప్రయాణం కానీ, గ్యాస్ కానీ, మూడు సిలిండర్లు కానీ, తర్వాత పోతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానీ, తర్వాత యువతకు ఉద్యోగాల విషయంలో కానీ, గ్యాస్ సిలిండర్ల విషయాలు కానీ, ఇంకా తర్వాత మహిళకు ఉచిత బస్సు విషయం కానీ కానీ తర్వాత రైతు సంక్షేమం కానీ, తల్లికి వందనం కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా.
సార్, తల్లికి వందనం అని అన్నారు. గతంలో అమ్మఒడి ఇంటికి ఒకరికే వస్తుంది, కానీ నేడు మీ యొక్క ప్రభుత్వ పాలనలో ఇంట్లో ముగ్గురు నలుగురున్న మహిళలకు కూడా మనం ఈ మధ్యలో చూశాము. ఏంటి అసలు దానిపై మీ యొక్క స్పందన?
ఒకానొకప్పుడు ఇదే రోజా రోజా గారు కానీ, తర్వాత జగన్ గారు కానీ, ప్రతి పిల్లలు కానీ, ప్రతి పిల్లలకు అందరికీ రండి రాండి రండి, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు మమ్మల్ని ఎగతాళి చేసినారు. అటువంటి వాళ్ళకు ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఈ యొక్క పథకం వర్తింపజేయాలనే ఉద్దేశంతో తల్లికి వందనమ పేరుతో ప్రతి బిడ్డకు, చదువుకునే బిడ్డ ప్రతి ఒక్క బిడ్డ కూడా చదువుకునే బిడ్డకు డబ్బులు రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి వాళ్ళు డబ్బులు వేసినారు. ఆ డబ్బుతో వాళ్ళు సురక్షంగా ప్రజలు ఆనందంగా సంతోషంతో వాళ్ళు స్కూల్ పోవడం కానీ, స్కూల్ రావడం కానీ, మంచి భోజనం కానీ, సన్న బియ్యం భోజనం, మధ్యాహ్నం భోజనం పెట్టడం కానీ అంతా కూడా అప్పటికి ఇప్పటికి చాలా వరకు బేరీ బేరీ చేసుకొని ఈ పరిపాలన బాగా ఉంది, ఈ పరిపాలనలో మనకు న్యాయం జరుగుతుంది, ఈ పరిపాలన రౌడీ రాజ్యం కాదు, ఈ పరిపాలన చాలా మంచిగా మంచి పరిపాలన, ఈ పరిపాలనలో ప్రజలు ఆనందంగా ఉంటారనే ఉద్దేశంతో వాళ్ళకందరూ తెలిసి తెలుసుకోవాలని తెలియజెప్పాలనే ఉద్దేశంతో మేము డోర్ డోర్ ప్రతి ఒక్క ప్రతి ఒక్క వార్డు కానీ, ప్రతి ఒక్క గ్రామంలో కానీ, ప్రతి వార్డు కానీ, ప్రతి వీధిలో కానీ, ప్రతి డోర్ డోరుగా ప్రతి అక్కగారు అక్కగారు కానీ, చెల్లెళ్ళు కానీ, పిల్లలు కానీ అందరినీ డోర్ తట్టి వాళ్ళందరికీ పరిచయం చేసి చెప్తున్నాం.
ఇవాల్టి రోజున లకిడి విజయ్ భాస్కర్ గారి నేతృత్వంలో పదహారవ వార్డులో ఒక సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా మనతో మరొక సీనియర్ కార్యకర్త ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. బాబాయ్ చెప్పండి, మీ పేరేం పేరు?
నా పేరు నరసింహ కురుగుంట్ల నరసింహ నాయుడు.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు?
మేము పార్టీ ఆవిర్భావం నుంచి వీరారెడ్డి అంటే మీరు కూడా మేము పార్టీలోనే ఉన్నాం. ఇప్పటికి మేము తెలుగుదేశం ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ఇంటింటికి సుపరిపాలన పేరుతో చంద్రబాబు నాయుడు గారు మన ఇంటింటి ప్రోగ్రాం పెట్టినారు. ఆ ఇంటింటి ప్రోగ్రాంలో మేము అందరినీ కనుక్కొని వాళ్ళకి ఏమొచ్చినాయా, అమ్మ తల్లికి వందనం వచ్చిందా, రైతు భరోసా పడుతుందా లేదా, గ్యాస్ పడుతుందా, ఆ బియ్యం సక్రమంగా వస్తున్నాయా లేదా అని అని చెప్పి వాళ్ళ ఇంటింటికి పోయి ఆ ఈదిలో సమస్యలు కానీ ఆ ఇంటి సమస్యలు కానీ కనుక్కొని చంద్రబాబు దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం దృష్టికి పోయి వాళ్ళ అందించాలని.
అంటే ఇవాల్టి రోజున మీరు ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు, ఎంతో మంది ఎగతాళి చేశారు, కానీ మీ ప్రభుత్వం అన్నమాట నిలబెట్టుకునేది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మీరు ఖచ్చితంగా నియోజకవర్గంలో మీ యొక్క జెండా ఎగరవేస్తారా?
ఈ సుపరిపాలన పేరుతో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో బద్వేల్లో తెలుగుదేశం జెండా ఎగరవేసి తీరుతామని ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇంకా కార్యక్రమాలు దండిగా ఉండే చేసేటి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చేటి కానీ మాట నిలబెట్టుకుంటాడు. అందువల్ల మేము ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం మన బద్వేలో తెలుగుదేశం జెండా ఎగరవేసి తీరుతామని చెప్తాను.
అదండి మనతో ఇవాల్టి రోజున అదండి ఇవాల్టి రోజున మనతో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు గత ప్రభుత్వం కన్నా మమ్మల్ని ఎంత ఎగతాళి చేసినా మేము చేతితోనే సమాధానం చెప్తాము అని ఇవాల్టి రోజున ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు అర్హులైన ప్రతి ఒక్క పిల్లవాడికి మేము న్యాయం చేశాము. ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, కొంతమంది ఇళ్లలో ఐదు మందికి ఉన్నా కూడా చేశామని చెప్పడం అనేది ఎంతో సంతోషకరం. Thanks.